హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి మన సబ్స్క్రైబర్స్, మన యూట్యూబ్ ఫ్యామిలీ మిషన్లో కలెక్షన్ అయితే చూపించండి అక్క అని అడుగుతా ఉన్నారండి. ఇంతకుముందు ఒక వీడియో చేశాను, చాలా రోజులు అయిపోయింది. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్లు అయితే అక్క అసలు నీ దగ్గర ఏమేమి మిషన్లు ఉన్నాయి చూపి అక్క అని అడుగుతా ఉన్నారు. అలాగే అప్పుడు చేసిన వీడియోలో ఉన్న మిషన్లు అయితే ఇప్పుడు కొన్ని లేవు కదండి, మళ్ళీ కొత్త మిషన్లు అయితే జాయిన్ అయినాయి. అసలు ఏ మిషన్ ఎంత రేటు కొన్నాను, ఏ మిషన్ ఎలా యూజ్ అయ్యిద్ది మనకి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా రేటుతో సహా మనకి ఎలా వర్క్ అయ్యిద్ది, ఎవరు ఏ మిషన్ కొనుక్కోవాలి అనేది నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంతకంటే ముందు ఒక చిన్న స్టోరీ అయితే చెప్పాలనుకుంటున్నాను. అది ఏంటిదంటే, చాలా మంది మీరు టైలరింగ్ ఎక్కడ నేర్చుకున్నారక్క అని అయితే అడుగుతా ఉన్నారు. ఆ టైలరింగ్ నేను ఎక్కడ నేర్చుకున్నాను, ఎలా నేర్చుకున్నాను అనేది నెక్స్ట్ ఇంకొక వీడియోలో అయితే క్లియర్గా చెప్తానండి. ఇప్పుడైతే మిషన్తో నాకున్న అనుబంధం అయితే చెప్తాను. మిషన్ అనేది ఎంత విలువైనది, మిషన్ అనేది మనకి ఎంత అవసరం అనేది చెప్తానండి. ఒకప్పుడు మిషను కొనుక్కునే స్తోమత లేక, కొనిచ్చేవాళ్ళు లేక, నా మీద అసలు నమ్మకం లేక, అంటే నా పెళ్లి కాకముందు నా చిన్నతనంలో ఒక 14 ఇయర్స్ అప్పుడు, 13-14 ఇయర్స్ అప్పుడు ఎవరు కూడా ఆ ఏజ్లో మిషన్లు కొనిచ్చేసి కుట్టేయి అమ్మ అని చెప్పి చెప్పారండి. కానీ నాకు ఇంట్రెస్ట్ అనేది అలా ఉండేదన్నమాట. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మీరు కొత్తగా టైలరింగ్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఒకరు నేర్పిస్తే వచ్చే టైలరింగ్ కంటే కూడా మీరు ఇంట్రెస్ట్ పెడితే టైలరింగ్ అనేది చాలా తొందరగా వస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర ప్రజెంట్ నేర్చుకుంటున్న అమ్మాయి నా మీద కంటే కూడా టైలరింగ్ మీద ఎక్కువ శ్రద్ధ అనేది పెడుతుంది. ఎలా అంటే, నేను ఒక బ్లౌజ్ కట్ చేస్తుంటే కూడా వివరంగా చూస్తుంది, నన్ను ఏం డిస్టర్బ్ చేయకుండా వివరంగా ఎదురు కూర్చొని ఎలాంటి డిస్టర్బ్ అనేది చేయకుండా చూస్తుంది, గమనిస్తుంది. ఆ అమ్మాయిని చూస్తే నాకు అనిపించింది, ఒకప్పుడు నన్ను నేను చూసుకున్నట్లు అనిపించింది. నేను కూడా అంతే, అడిగితే ఎక్కడ కటింగ్ కాడ కూర్చొనీరో మళ్ళీ రానీరేమో అన్న భయంతో సైలెంట్ గా హెమ్మింగ్ వేసుకుంటా చూసుకుంటా ఉండేదాన్ని అనమాట. అసలు ఎలా కట్ చేస్తున్నారు ఏంటి అనేది. అప్పుడు హెమ్మింగ్ చేస్తే బ్లౌజ్కి వచ్చి రూపాయిన్నర ఇచ్చేవాళ్ళండి. ఇప్పుడైతే 10 రూపాయలు ఇస్తున్నారు జాకెట్కి. నా దగ్గర నేర్చుకుంటున్న అమ్మాయి కూడా హెమ్మింగ్ వేస్తుంది నా దగ్గర. అలాగే మా అంకమ్మ కూడా హెమ్మింగ్ వేస్తుంది. అంటే ఇప్పుడు నా దగ్గర చేతి పని చేసే పిల్లలు ఇద్దరు ఉన్నారు, టైలరింగ్ నేర్చుకుంటూ ఒకవైపు నాకు హెల్ప్ గా ఉంటున్నారండి. మా అంకమ్మ చేతి పనులు వేసి నా దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి చేతి పనులు వేసి చేతి పని హెమ్మింగ్ చేసి ఎంత మనీ అనేది సంపాదించుకుందో ఒక వీడియో అయితే అమ్మాయిని పెట్టుకొని చేయాలనుకుంటున్నాను. ఆ వీడియో కూడా ఎందుకంటే మరికొంతమంది ఆడపిల్లలకి ఇన్స్పిరేషన్గా ఉండాలి. అంటే 10 రూపాయల జాకెట్ కుడితే కూడా మనం ఇంత మనీ అనేది సేవ్ చేయొచ్చా అనేది. ఎందుకంటే అది 100 అయినా 1000 అయినా 10,000 అయినా 1,00,000 రూపాయలైనా ఫస్ట్ రూపాయితోటి స్టార్ట్ అవుతుందండి. ఆ రూపాయి కాస్త 10 రూపాయలు అయితే ఒక 10 జాకెట్లు కుడితే 100 రూపాయలు, 100 జాకెట్లు కుడితే 1000 రూపాయలు, 1000 జాకెట్లు కుడితే 10,000. మీరు చూడండి, నేను కుట్టే ప్రతి ఒక్క జాకెట్ కుక్సులు వేయాల్సిందే కదా. అలా చిన్న అవసరానికి కూడా మనం డబ్బు అనేది ఎలా సంపాదించుకోవాలి అనే అవగాహన మీలో రావాలి. మీలో రావాలంటే కొన్ని కొన్ని వీడియోలు అనేది నేను చేయాలనుకుంటున్నానండి. బ్లౌజ్ కటింగ్లే కాదు, స్టిచ్చింగ్లే కాదు, కొన్ని కొన్ని వీడియోలు అనేది నా అనుభవాన్ని బట్టి మీకు షేర్ చేయాలని నేను అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు ప్రజెంట్ నేర్చుకుంటున్న అమ్మాయి కూడా హెమ్మింగ్ ఉక్సులు కాజాలు అనేది చాలా చక్కగా వేస్తుంది. తను హెమ్మింగ్ వేసినందుకు నాకేం వద్దక్క అంది డబ్బులు, కానీ ఇస్తున్నా. ఎందుకంటే వాళ్ళు రూపాయి అయినా 10 రూపాయలైనా నేను ఈరోజు ఒక జాకెట్ కుట్టి 10 రూపాయలు సంపాదించుకున్నాను అనే ఫీలింగ్ అనేది వాళ్ళకి రావాలండి. వద్దంది అక్క నాకు టైలరింగ్ నేర్పిస్తున్నావు కదా, నాకు వద్దంటే లేదురా నీకు టైలరింగ్ నేర్పించినందుకు నేను డబ్బులు తీసుకుంటున్నాను కదా, అలాగే నాకు జాకెట్లు కుక్సులు వేసినందుకు మీ డబ్బులు మీకు ఇచ్చేస్తా, అదేం లేదు దానికి దీనికి సంబంధమే లేదు అని అయితే చెప్పాను. అయితే స్టార్టింగ్ అండి 13 సంవత్సరాలప్పుడే నాకు మిషన్ మీద ఇంట్రెస్ట్ అనేది ఉంది. ఇంకా క్లియర్గా అనేది ఒక వీడియో నా టైలరింగ్ జర్నీ అనే వీడియోలో మీకు షేర్ చేస్తాను. కానీ ఇప్పుడు ఒక 2 ముక్కలు షార్ట్ కట్లో చెప్తాను. స్టార్టింగ్ మిషన్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా మిషన్ తొక్కటం కూడా సొంతంగా నేర్చుకున్నానండి. ఉక్సులు కాజాలు వేయటం కూడా ఒక్కసారి చూపిస్తే నేను అది వెంటనే తక్కువని, అది పాత క్లాత్ ఉంటుంది కదా దాని మీద ప్రాక్టీస్ చేసి మరీ నేర్చుకున్నాను. ఏదైనా మనలో పట్టుదల ఉంటే చాలా తొందరగా వస్తుందండి ఏ పనైనా. ఒకరు ఎప్పటికీ నీకు ఇది రావాలి, నువ్వు ఇది నేర్చుకోవాలి, ఎట్లాగైనా సరే నీకు ఇది రావాలి అనే దానికంటే కూడా మనం ఇంట్రెస్ట్ పెట్టి ఇది నాకు రావాలి, ఇది నేను ఎట్లాగైనా నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ మనం పెట్టగలిగితే మనము నేర్చుకోగలం, సాధించగలం. మిషను నాకు ఇంట్రెస్ట్ అండి, 13 సంవత్సరాల వయసులో ఇంట్రెస్ట్. కానీ కుడదామంటే మిషన్ లేదు. ఎవరిదాని మిషన్ దొరికిందంటే వాళ్ళు కుట్టనిచ్చేవాళ్ళు కాదు, వాళ్ళు అటు ఇటు అని ఇచ్చేది, తొక్కేదాన్ని. అట్లా ప్రాక్టీస్ అయింది అనమాట మిషను. తర్వాత పైకుట్లు వేయడం, చీరఫాళ్ళు మెల్లమెల్లగా మెల్లమెల్లగా చాలా మంది సొంతంగా నేర్చుకున్నా అంటే అదేంటి సొంతంగా నేర్చుకున్నా అని చెప్తున్నావు, ఒకళ్ళు చెప్పింది ఎలా వస్తుందని నువ్వే చెప్తున్నావు కదా, మరి నీకు ఎవరు చెప్పకుండా ఎలా వస్తుంది, ఎలా వచ్చింది అని చెప్పి ఆ క్వశ్చన్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాటికి ఆన్సర్ ఇచ్చే రోజు కూడా వస్తుంది. కానీ నేను అబద్ధం చెప్తున్నానా నిజం చెప్తున్నానా అనే విషయం మా ఆయనకి తెలుసు కదండి. మీకంటే నన్ను చూడలేదు, ఇప్పుడు యూట్యూబ్ ద్వారా పరిచయం అయ్యాను కాబట్టి నేను చెప్పేదే మీరు నమ్మాలా. అలా కాకుండా రియల్గా అయితే మా ఆయన చిన్నప్పటి నుంచి చూస్తానే ఉన్నాడు కాబట్టి నన్ను, నేను ఈరోజు యూట్యూబ్లో నేను సొంతంగా నేర్చుకున్నానా, ఎక్కడన్నా డబ్బులు కట్టి నేర్చుకున్నానా ఆయనకైతే తెలుసు కదా. ఆయన ముందు నేనైతే అబద్ధం ఆడలేను కదండి. సొంతంగా నాకు ఒక పని రావాలి అనే పట్టుదలతోటే నేను నేర్చుకున్నాను. అది కూడా ఎలా నేర్చుకున్నాను, నాకు ఎలా వచ్చింది అనేది మీతో షేర్ చేస్తాను. నేను ఎలా అయితే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా టైలరింగ్ అనేది నాకు వచ్చిందో, మీరు కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా మీకు టైలరింగ్ అనేది నేను నేర్పిస్తానండి. కాకపోతే ఇంట్రెస్ట్ పెట్టి చూడాలా. ఆ చెడు దృష్టితో చూసే వాళ్ళని పక్కకు వారేసి నాకు ఒక పని అనేది ఖచ్చితంగా రావాలా అనే ఇంట్రెస్ట్ పెట్టి నేను చెప్పే వీడియోలు కనుక మీరు చూడగలిగితే 100% మీకు టైలరింగ్లో మీకు ఇంట్రెస్ట్ ఉంటే, నేను చెప్తే కాదు, నేను చెప్పింది మీరు ఇంట్రెస్ట్గా చూడగలిగితే మీ టైలరింగ్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. ఒకటే స్టార్టింగ్ ఛానల్ స్టార్టింగ్లో ఒకటే మాట చెప్పాను, ఇప్పుడు కూడా ఒకటే మాట చెప్తున్నాను. ఈ బొటిక్ స్టైళ్ళు, ఫ్యాషన్ డిజైనింగ్లు ఈ నేను చెప్పలేకపోవచ్చు, కానీ ఒక ఆడపిల్ల ఇల్లు కదిలి బయటకు వెళ్లకుండా నాలుగు బట్టలు కుట్టుకొని 10 రూపాయలు సంపాదించుకునే విధంగా అయితే నేను టైలరింగ్ చెప్పగలను. ఆ టాలెంట్ నా దగ్గర ఉన్నది. కాకపోతే మీరు నేర్చుకునే ఇది మీ దగ్గర ఉండాలండి. అది కూడా నేర్చుకునే కంటే కూడా కొన్ని క్లాసెస్ అనేది సింపుల్గా చెప్తాను. అవి కనుక మీరు ఫాలో అవ్వగలిగితే మీకు చాలా తొందరగా టైలరింగ్లో అనేది సక్సెస్ వచ్చింది. అలాగా వేరే వాళ్ళ మిషన్ మీద కుట్టడం స్టార్ట్ చేసిన నేను 3000 రూపాయల మిషన్ కొనుక్కోవడానికి కష్టపడ్డానండి. మళ్ళా కష్టపడి కొనుక్కొని మళ్ళీ ఈ ఊరు వచ్చేటప్పుడు ఆ మిషన్ అమ్మేసుకొని, ఎందుకంటే తెలియని ఊరు వస్తున్నాము, మరి ఆడ ఎవరైనా బట్టలు ఇస్తారంటే మా వాళ్ళు అక్కడ ఇంటికి ఒక మిషన్ ఉంటుంది ఎవరు ఇయ్యరని చెప్పేసరికి మళ్ళీ అది ఒక బరువు ఎందుకులే మాకు అనేసి వండుకోవడానికి 2 కుండలు, 2 సట్లు, తలా 2 జతలు బట్టలు ఇవేనండి మేము తెచ్చుకుంది. ఇంకా మిషన్ అమ్ముకొని రావటం జరిగింది. కాకపోతే ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇక్కడ పరిస్థితులను బట్టి, ఇక్కడ జనాలను బట్టి ఓకే నేను సెట్ అవుతాను అని నాకు అనిపించి మళ్ళీ మా ఆయన మీద అలిగి ఏడ్చి <laughs> మళ్ళీ మిషన్ కొనిచ్చుకొని చిన్న మిషన్తో స్టార్ట్ చేశానండి నా జర్నీ. ఊర్లో చిన్న మిషనే స్టార్టింగ్ చెప్పాలంటే అసలు నా మిషన్ మీద కాదు, వేరే వాళ్ళ మిషన్ మీద ట్రై చేశా. తర్వాత నేను ఒక మిషన్ కొనుక్కున్నా చిన్నది. నేను కొనుక్కున్నప్పుడు 3000, ఇక్కడికి వచ్చి కొనుక్కునేసరికి అది 5500 దాకా వెళ్ళిపోయింది. అంటే మోటార్తో కలిపండి అప్పుడు తీసుకుంది. దానికి కూడా మా ఆయన ఇక్కడ ఎవరు ఇయ్యరని చెప్తున్నారు కదా, నీకు మిషన్ ఎందుకు, మళ్ళా ఉట్టిగా పక్కకు వారేస్తావు, మాకు ఇంత అన్నం వండి పెట్టు. అప్పుడు మా ఆయన దగ్గర పని చేయటానికి పిల్లలు ఉండేవాళ్ళు, ఇంత అన్నం వండి పెట్టి పిల్లల్ని చూసుకో చాలు, మిషన్ వద్దు ఏమొద్దు అన్నాడు. కానీ నాకు ఇంట్రెస్ట్ ఉందండి, నాకు టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు చేయాలి తప్పకుండా, ఎందుకంటే మనకంటూ ఒక పని ఉండాలి, మనం సాధించగలం అనే పట్టుదల మనలో ఉంటే మనం వెళ్ళొచ్చు. వెనక సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉండాలండి. అందులో అయితే మా ఆయన సపోర్ట్ చేస్తాడు, నేనైతే హ్యాపీ. చిన్న మిషన్ ఎక్కడైతే చిన్న మిషన్ కొన్నాను, దాంతో స్టార్ట్ చేసింది నేను. ఇప్పుడు పెద్ద మిషన్ దాకా వచ్చాను.
ఎంబ్రాయిడరీ మిషన్ దాకా కూడా వచ్చాను. ఎంబ్రాయిడరీ మిషన్లో కూడా పెద్ద మిషను అప్పుడు మా ఆయన కొనిస్తా అన్నాడండి. కాకపోతే మాకు ఇంట్లో ప్లేస్ లేదు. ఒక రూమ్ అనేది ఆ మిషన్కే సెట్ అయ్యిద్ది. ఇప్పుడున్న ఇంటికి సెట్ అయ్యిద్దండి పెద్ద మిషను. కానీ ఇప్పుడు అంత వద్దు, ఇప్పుడున్న సిచ్యువేషన్కి వద్దు అనిపిస్తూ ఉంది. కాకపోతే నా చిన్న మిషన్ దగ్గర నుంచి ఎంత మిషన్ దాకా కొనుగోలు చేశాను, ఎంత డబ్బు అనేది ఖర్చు పెట్టాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. అలాగే త్వరలో టైలరింగ్ క్లాసెస్ అనేది స్టార్ట్ చేయబోతున్నాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఫ్రీగా యూట్యూబ్లో ఫస్ట్ టైము సింపుల్గా టైలరింగ్ అనేది మీరు నేర్చుకుంటారు. నేనైతే 100లో 99% నేనైతే నమ్మకం చెప్తున్నాను. ఇంక 1% అంటే మీ ఇష్టం అండి, ఇంకా మీరు నేర్చుకునే దాన్ని బట్టి ఉండిద్ది. నా తప్పు లేకుండా, నా మిస్టేక్ లేకుండా నేనైతే చెప్తాను. ఇంకా నా టైలరింగ్ గురించి నెక్స్ట్ ఇంకొక ప్రత్యేకంగా వీడియో అనేది చేయాలనుకుంటున్నాను. మోటివేషన్ లాగా ఉండాలి మీకైతే. ఇప్పుడైతే మిషన్ కలెక్షన్ చూసేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? స్టార్టింగ్ నా టైలరింగ్ జర్నీ అనేది ఇలాంటి చిన్న మిషన్తో స్టార్ట్ అయింది. నేను స్టార్టింగ్ 3000 కొన్న మిషన్ ఉషా కంపెనీ మిషన్ అండి. ఇప్పుడైతే ఇది శక్తి ఉంది ఇక్కడ. ఆ మిషన్ ఈ ఊరు వచ్చేటప్పుడు అమ్మేసుకొని అయితే వచ్చేసాము. ఆ తర్వాత ఎక్కడికి వచ్చిన తర్వాత విద్యా కంపెనీలో కొనుక్కున్న తర్వాత అది కూడా తర్వాత అమ్మేశానులేండి. దాని తర్వాత మీడియం మేకర్ కొన్నాను, అది అమ్మేశాను. ఇంకొకటి కొన్నాను, అది అమ్మేశాను. అమ్మేసి చెప్పాలంటే ఒక 4-5 మిషన్ల వరకు అమ్మేయటం అయితే జరిగింది. మంచి మిషన్లే, ఏమన్నా రిపేర్ వచ్చి అమ్మిని అయితే కాదు. కాకపోతే అదొక పిచ్చి అనమాట ఒక్కొక్కరికి. ఇప్పుడు నాకు మిషన్లు పిచ్చి అనమాట, అట్లా ఉంది కాబట్టి వైట్ మిషన్ దాకా వెళ్ళాను. అయితే ఈ మిషన్ ఇప్పుడు నా దగ్గర ఎందుకు ఉంది, ఇది మళ్ళీ నేను ఎందుకు కొన్నాను అనే డౌట్ మీలో చాలా మందికి ఉంటుంది. నేను టైలరింగ్ క్లాసెస్ చెప్తా అన్నాను కదండి, 0 నుంచి మొత్తం పూర్తి టైలరింగ్ వచ్చే వరకు మీకు నేను టైలరింగ్ అనేది చెప్తా అన్నాను. 0 నుంచి నేర్పియాలంటే నా వైట్ మిషన్ మీద మీకు కుట్లు అనేవి చెప్తే అర్థం కావు. ఆ ఉద్దేశంతో నేను ఈ మిషన్ అయితే కొన్నానండి. ఈ మిషను వేరే అమ్మాయి కొనుక్కుంది, కాకపోతే వాడల, ఇంట్రెస్ట్ లేదు, టీచర్గా వెళ్తా ఉందన్నమాట. ఇంకా అందే అక్క ఎవరికన్నా మిషన్ అమ్మేస్తాను అక్క అని చెప్తే నాకు అప్పుడు వచ్చింది అనమాట ఆలోచన, ఎవరికో అమ్మేది కొంచెం తక్కువ రేటుకు వస్తుంది, కొత్త మిషను కొంచెం తక్కువ రేటుకు వస్తుంది, ఎవరికో అమ్మేది ఏదో నేనే తీసుకుంటే మీకు యూట్యూబ్లో టైలరింగ్ చెప్పడానికి బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నా. తీసుకున్నాక ఏమైందంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల టైలరింగ్ క్లాసెస్ అనేది ఆగిపోయినాయి. ఈ మిషన్ కూడా ఇంకా ఏం స్టార్ట్ చేయలే. అప్పుడు మా అంకమ్మ వచ్చి అనింది కదా, వదిన కొంచెం తక్కువకి వచ్చింది కదా, కొత్త మిషనే కదా, నేను కూడా నేర్చుకుంటున్నాను కదా, ఈ మిషన్ నేను తీసుకుంటా అని అంది. అమ్మాయికి ఇచ్చేసాను. కానీ ఇప్పుడు తను టైలరింగ్ అయిపోయిందాక నా దగ్గరే ఉండాలి కదా, ఇప్పుడు ఇద్దరు నేర్చుకుంటున్నారు, ఇద్దరికి యూజ్ అయ్యిద్ది అనేసి ఇంక ఇప్పుడు ప్రజెంట్ ఈ మిషన్ మా అంకమ్మది అన్నట్టు తను కొనుక్కుందండి, కాకపోతే నేర్చుకుంటున్నారు ఇద్దరు. నేను కూడా టైలరింగ్ క్లాసెస్ అయిపోయినాక మీకు ఒక మిషన్ అయితే గిఫ్ట్గా ఇద్దామని అనుకుంటున్నాను. ఆ లక్కీ ఎవరో త్వరలో అయితే తెలుస్తుంది. ఇంకా ఇక్కడైతే స్టార్ట్ అయ్యిందండి, ఈ మిషన్ కాడ స్టార్ట్ అయ్యింది. దీంతో మీకు టైలరింగ్ క్లాసెస్ చెప్తాను. దీంతో కాదండి, వీలైతే కొత్త మిషన్తో స్టార్ట్ చేసేద్దాం. మీకు ఇచ్చే మిషన్ ముందే కొనేసి దాని మీదే స్టార్ట్ చేద్దాం. మీకు గిఫ్ట్గా అయితే మిషన్ అయితే పంపిస్తాను. మీరు చేయాల్సింది ఒకటే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టైలరింగ్ అనేది ఫ్రీగా నేర్చుకోండి. ఓకేనా? ఈ మిషన్ అయిపోయింది. ఇప్పుడు నిన్న ఒక మిషన్ కొన్నానండి మళ్ళీ. ఇదిగోండి, ఇది నిన్ననే కొన్నాను, వీడియో కూడా చేసామండి. అసలు ఈ మిషను ఎంత కొన్నాము, ఈ మోడల్ ఏంటి అనేది మొత్తము ఒక వీడియో అయితే చేయటం జరిగింది. అది కూడా పోస్ట్ చేస్తాను మీకు. ఇది వచ్చేసి కొంగుల ఫాళ్ళ మిషను. ఇంతకుముందు పెద్దది కొన్నానండి, 31,000 పెట్టి కొన్నాను. ఇల్లు ఇరుకుగా ఉంది, నా దగ్గర నేర్చుకునే అమ్మాయిల కాడ ఉన్నాయి కదా ఆల్రెడీ మిషన్లు, నేను ఇంకా వెయ్యనులే యూట్యూబ్ అను బ్లౌజులు చూసుకొని ఫాల్స్ వాళ్ళకి ఇచ్చేద్దాంలే అన్న ఉద్దేశంతో ఆ మిషన్ అయితే అమ్మేశానండి. ఇప్పుడైతే ఇల్లు మారాము, ఇల్లు మారాక వాళ్ళు దూరం అయ్యారు, కొంగుల ఫాళ్ళకి ఇబ్బందిగా ఉంది. ఇంకా అందుకని మళ్ళీ మా ఆయన తిట్టాడు, నిన్న మిషన్ కొని అంటే కొంటం అమ్మటం నీకు ఇదే పని అని చెప్పి తిట్టాడు. మొత్తానికి తిట్టినా కానీ ఫైనల్గా ఇంకా మిషన్ అయితే కొనిచ్చాడండి. ఇంక ఇదిగోండి మళ్ళీ కొంగుల ఫాళ్ళకి ఈ పూజా కంపెనీ మిషన్ అయితే తీసుకున్నాను. ఇది చైన్ మోడల్ కాదండి, లింక్ మోడల్. చైన్ మోడల్ వస్తే ఆ చైన్ కాడ ఆయిల్ వేసామనుకోండి చైన్ దిగిపోతుంది. ఆ చైన్ మళ్ళీ కొత్తది వేపియాలంటే చాలా రేట్ అనేది అయ్యిద్ది. అందుకని చైన్ లేకుండా లింక్ మోడల్ తీసేసుకున్నా డైరెక్ట్. మిషన్ రివ్యూ అనేది వీడియో ఉందండి, అది కూడా పోస్ట్ చేస్తాను, చూసేయండి. ఇప్పుడు ప్రజెంట్ కొంగుల ఫాళ్ళకి ఈ మిషన్ తీసుకున్నాను. నార్మల్గా అయితే ఇదిగోండి ఇలాంటి చెక్క రావాలి ఈ మిషన్కి. చెక్క కావచ్చు, మోటార్ కావచ్చు, ఈ సెట్ వస్తుంది అనమాట ఈ జిగ్జాగ్ మిషన్ కూడా. కాకపోతే నేను ఇక్కడ ఏం మార్పు చేపించానంటే ఈ చెక్క అనేది వైట్ టేబుల్ పెద్దది, పెద్ద టేబుల్ వేయించాను. అలాగే మోటార్ వచ్చేసి పెద్ద సైజు తీసుకున్నాను, వైండింగ్ మోటార్, అంటే సౌండ్ అనేది లేకుండా తీసుకున్నాను. ఇంక ఇదైతే నిన్ననే వచ్చింది మన ఇంట్లోకి కొత్తగా. మీకు దీని మీద కొంగుల ఫాళ్ళు ఎలా వేసుకోవాలో వీడియోస్ కూడా చేస్తాను. ఇప్పుడు చిన్న మిషన్ చూసారు, జిగ్జాగ్ మిషన్ చూసారు. ఇప్పుడు నెక్స్ట్ పెద్ద మిషన్. ఇదిగోండి ఫ్రెండ్స్, నా ఆయుధం, నా మిషన్, నా సామ్రాజ్యం అన్నీ ఇదే. ఎంత ఇష్టమో తెలుసా ఈ మిషన్ అంటే, అంత ఇష్టం అనమాట. ఇందులో జాక్ 4, జాక్ 5, ఉషా ఈ వైట్ మిషన్లో రకరకాల కంపెనీలు అనేవి వచ్చాయండి. ఈ వైట్ మిషన్ విషయంలో ఒకసారి మోసపోయాను నేను. ప్యాంథర్ కంపెనీ అనే మిషన్ తీసుకొని, డూప్లికేట్ కంపెనీలు అసలు తీసుకోకండి. తెలిసినంత మటుకి ఉషా, జాక్ కంపెనీలో తీసుకోండి. ఇవైతే కొంచెం బ్రాండ్ బాగుంటాయి మిషన్లు అనేవి. రకరకాల తక్కువ రేటుకు వస్తున్నాయి కదా అని వేరే కంపెనీలు తీసుకుంటే అవి రిపేర్లు రావడం ఇంకా వేరే వేరే కూడా అవ్వచ్చు. అందుకని నేను ఉషా వైట్ మిషన్లో ఉషా వాడుతున్నాను కాబట్టి చాలా మంది నన్ను అడిగారు అనమాట, ఈ వైట్ మిషన్లో ఏ కంపెనీ తీసుకుంటే బాగుంటుంది అక్క అని. నేను ఉషా వాడుతున్నాను కాబట్టి ఈ మిషన్ కొన్న కాడి నుంచి ఇప్పుడు దాకా ఒక రిపేర్ కూడా లేదండి. సూది మాత్రం మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టంగా 2 టైమ్స్ సూది తిరిగింది, ఇంకంతే. సూది మార్చుకుంటే సెట్ అయిపోయింది. ఆయిల్ మాత్రం 6 నెలలకు ఒకసారి ఆయిల్ అనేది చేంజ్ చేసుకోవాలండి ఖచ్చితంగా. ఆయిల్ ఉన్నా సరే కలర్ మారిద్ది. ఆయిల్ అనేది చేంజ్ చేసుకుంటేనే మిషన్ అనేది ఫ్రీగా రన్ అవుతూ ఉంటుంది. మనకి జాకెట్లు కూడా చిన్న మిషన్ మీద ఒక్క జాకెట్ కుట్టే టైంలో ఈ మిషన్ మీద 2 బ్లౌజులు ఖచ్చితంగా అవుతాయండి. మనకి టైలరింగు గిరాకీ బయట బ్లౌజులు కుట్టుకునే వాళ్ళకి ఈ మిషన్ అయితే చాలా బాగా వర్క్ అయ్యిద్ది. ఓన్లీ ఇంట్లో మటుకే ఏ చినిగిపోయిన బట్టలు కుట్లు వేసుకోవడం, పై కుట్లు వేసుకోవడం, చీర ఫాళ్ళు, వాళ్ళ మందం జాకెట్లు కుట్టుకునే వాళ్ళకైతే ఆ చిన్న మిషన్ ఓకే అండి. గిరాకీలు చేసుకునే వాళ్ళకి అది సెట్ కాదు. దారం ఊరక దారం దిగుతూ ఉంటుంది. ఆ మోటార్ పెడితే మోటార్ కూడా సెట్ అవ్వదు. మోటార్ పెట్టినా కూడా అది ప్రెస్ చేస్తూ ఉంటే కొంచెం స్పీడ్గా దొక్కామనుకోండి దారం అనేది తెగిద్ది, విసుగు వస్తూ ఉంటుంది. ఆ బయట స్టిచ్చింగ్ గిరాకీ చేసుకునే వాళ్ళకి చిన్న మిషన్ అంత సెట్ కాదని నేను చెప్తున్నాను. మీడియం సైజు ఈ మిషన్ ఓకే అండి. నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ మిషన్ నేర్చుకుంటున్న అమ్మాయికి చిన్న మిషన్ నేను కొనిలా, మీడియం సైజు మిషన్ కొనిచ్చా. ఎందుకంటే తను రేపు నేర్చుకున్నాక బయట ఎవరైనా బట్టలు ఇచ్చినా కుట్టుకోవాలి అమ్మాయి, అందుకోసమే నేర్చుకుంటుంది. అందుకని ఇది వద్దురా, చిన్న మిషన్ సెట్ కాదు, మీడియం సైజ్ తీసుకో అంటే ఈ మిషన్ తీసుకోమన్నానండి. కాకపోతే అంత డబ్బులు నా దగ్గర వెళ్ళవక్క అనింది. అందుకని మీడియం మిషన్ అయితే ఇప్పించాను. అది కూడా చాలా బాగా రన్ అవుతా ఉంది మిషన్. తర్వాత మేము ఎక్కువ బ్లౌజులు కుట్టుకుంటాం అక్క, తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు కుట్టుకోవాలి అక్క అన్న వాళ్ళకి మాత్రం ఈ మిషన్ సజెషన్ చేస్తానండి. ఉషా అయినా ఓకే, జాక్ అయినా ఓకే. ఇంకా కొత్త కొత్తవి వస్తూ ఉన్నాయి మోడల్స్, వాటి గురించి నేను తెలుసుకోలేదు కాబట్టి మీకేం చెప్పలేను. ఇంకా అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే కంప్యూటర్ మిషన్ గురించి చెప్తాను. అంతకంటే ముందు నేను కూర్చున్న చైర్ అండి. చాలా మంది చైర్ ఎంత అయింది అక్క, ఎలా బాగుందా అని అడుగుతా ఉన్నారు. చైర్ గురించి కూడా ఒక వీడియో అయితే చేస్తాను. ఇప్పుడు మిషన్ హైట్ కి సెట్ చేసుకున్నాను. అక్కడి నుంచి లేవకుండా జరుపుకుంటే ఎడకొచ్చేయచ్చండి, కాళ్ళతో నెట్టుకుంటా. ఎడకొచ్చే హైట్ చాలలేదు కదా, దీని హైట్ కి లెవెల్ చేసుకోవాలంటే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా హైట్ అనేది పెంచుకోవచ్చు. ఇలా అంటే వర్క్ అనేది ఇక్కడే కూర్చొని వర్క్ అనేది కాసేపు చూసుకోవాలి, కలర్లు ఏమన్నా మార్చుకోవాలి వెంట వెంటనే అనుకున్నప్పుడు ఇలా కంప్యూటర్ మిషన్ హైట్కి సెట్ చేసుకోవచ్చు. మనం హైట్ తగ్గించుకోవాలంటే ఇదిగోండి జస్ట్ ఇలా అనుకుంటే హైట్ తగ్గించుకోవచ్చు. ఈ చైర్ గురించి కూడా ఒక వీడియో ఇచ్చేస్తాను. ఇప్పుడైతే మిషన్ గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ కంప్యూటర్ వర్క్ మిషన్ కొనక ముందు నాకు స్టిచ్చింగ్ బ్లౌజులు వచ్చాయి కదండి. ఆ బ్లౌజులు ఇచ్చే వాళ్ళే ఎంబ్రాయిడరీ మిషన్. చాలా మంది నా వైట్ మిషన్ చూసి ఎంబ్రాయిడరీ మిషన్ అనుకునే వాళ్ళు, అంటే కొంతమంది తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళేమో స్టిచ్చింగ్ మిషన్ అనుకునే వాళ్ళు, తెలియని వాళ్ళేమో ఎంబ్రాయిడరీ మిషన్ అనుకొని ఇద్దరు ముగ్గురు వచ్చి కూడా ఎంబ్రాయిడరీ చేస్తావారా నువ్వు అని చెప్పి అడిగారు. అలా ఒకటి జరిగింది. పోతే కంప్యూటర్ వర్క్ అప్పుడేందండి, ఇప్పుడు కూడా బాగానే వేయించుకుంటున్నారులే. ఆ కంప్యూటర్ వర్క్ వేయించుకునే వాళ్ళు నన్నే అడిగేవాళ్ళు అనమాట. అరే నీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా కంప్యూటర్ వర్క్ వేసే వాళ్ళు ఉన్నారా, కొంచెం తక్కువకి వేయించరా, నువ్వే స్టిచ్చింగ్ చేయి అని చెప్పి అడిగేవాళ్ళు అనమాట. అప్పుడు నాకు ఇద్దరు పరిచయం ఉన్నారండి వర్క్ వేసేవాళ్ళు. ఒక అక్క దగ్గరలోనే ఉండేది, ఇంకొక అక్క అయితే చాలా దూరాన్ని ఉండేది. ఇద్దరు ఎవరైనా వేసి ఇచ్చేవాళ్ళు. మాకు కమిషన్ కూడా ఉంటది అనమాట. ఒక బ్లౌజ్కి వర్క్ వేయిస్తే 100 రూపీస్ వర్క్ వేసిన వాళ్ళు ఇచ్చేవాళ్ళు అనమాట. అట్లా 10 బ్లౌజులు ఇచ్చామనుకోండి ఒక 1000 రూపీస్, 5 బ్లౌజులు ఇచ్చామనుకోండి ఒక 500, అట్లా మాకు వర్క్ తరపున కమిషన్ ఉండేది. ఇట్లా వర్క్ వేయించమని ఇచ్చిన వాళ్ళ దగ్గర ఏముండేవి కాదు, స్టిచ్చింగ్ డబ్బులు ఇక్కడ ఉండేవి అనమాట. వాళ్ళ దగ్గర ఒక 100 అట్లా ఉండేవి. అయితే అట్లానే చేశానండి చాలా రోజులు. నాకు వర్క్కి ఎవరైనా బ్లౌజులు ఇస్తే నేనే సెలక్షన్ చేయటం, నేనే పోయి వేయించుకొని రావడం. అంటే వేయించుకొని వచ్చినందుకన్నా 100 రూపాయలు తీసుకోవడంలో తప్పైతే ఏం లేదు. అలా కొన్నాళ్ళు చేశాను అనమాట. కొన్నాళ్ళ తర్వాత మంచి దసరా టైం వచ్చేసింది. దసరా టైం వచ్చేలాక వాళ్ళు బిజీ. ఎవరన్నా నా తరపున వర్క్కి ఇస్తే వీలు కాదురా, ఇప్పుడు వేయటం నాకు వల్ల కాదురా అంటే వీళ్ళేమో అబ్బా ఇప్పుడు మాకెవరు వేస్తారా, నువ్వే ఇస్తావు అనుకున్నాం కదా అని చెప్పి వీళ్ళు అనడం. అప్పుడు చేశానండి ఆలోచన, ఆ వర్క్కి బాగానే వస్తున్నాయి కదా, నేనే బయట ఇన్ని బ్లౌజులు ఇస్తున్నా, అదేదో నేనే ఒక మిషన్ కొనుక్కుంటే బాగుండు కదా అని చెప్పి మా ఆయనకి చెప్పా. మా ఆయనకి చెప్తే ఎంత కాస్ట్ ఎంత అన్నాడు. 1,00,000 రూపాయల పైనే ఉండిద్దే అన్న. అనేవరకు ఏంది 1,00,000 రూపాయల పైన, ఇప్పుడు అంత ఏడుండేలే అని చెప్పి స్టార్టింగ్ ఆ మాట అయితే అన్నాడండి. తర్వాత మళ్ళా ఆలోచించి మరేం చేద్దాం అనుకుంటున్నావు ఏంది అని చెప్పి అని అడిగిన తర్వాత చీటీ పాట వేసుకొని ఈ కాసిన డబ్బులు బజాజ్ కార్డు అనేది ఉంటది కదండి, దాని మీద 8 నెలలు ఈఎంఐ. ఈ విధంగా అయితే నేను వర్క్ మిషన్ మా ఆయన అయితే నాకు కొనిచ్చాడు. తర్వాత వర్క్ మిషన్ కొన్నాక పెద్దగా జాకెట్లు ఏమి ఈఎంఐ వెళ్ళే అంత అయితే రాలేదండి. అంటే నెలకి 10,000 ఈఎంఐ అయితే కట్టాలి, కానీ 10,000 నాకు రాలేదు. రాకపోయినా కూడా మా ఆయన పని మీద డబ్బులు అటు ఇటు అడ్జస్ట్ చేసి ఈఎంఐ అయితే తీరిన దాకా నన్ను ఒడ్డుకేసేసాడు. ఇంకా ఆ తర్వాత నుంచి కొంచెం బ్లౌజులు దసరా సీజన్లో అయితే బాగా వస్తాయండి. ఇక్కడ దసరా పెద్ద పండగ కాబట్టి. తర్వాత ఏదైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఉంటే అలాంటి టైంలో వస్తాయి. ఇప్పుడు విడి రోజుల్లో మాత్రం తక్కువ అనమాట. తక్కువే కానీ నా కస్టమర్స్లో ఎవరన్నా పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు అలాంటివి కొనుక్కున్నప్పుడు వాటి మీదకి మామూలు బ్లౌజ్ కంటే కూడా వర్క్ బ్లౌజులు అయితే బాగుంటాయి అని ఒక 500లో 600లో ఈ విధంగా అనేది వర్కులు అనేది వేయించుకుంటా ఉంటారు. ఇంకా అలాంటప్పుడు నాకు పెద్ద మిషన్ ఏం అవసరం లేదని చిన్న మిషన్ 1,60,000 పెట్టి మిషన్ అయితే తీసుకున్నానండి. తీసుకున్నందుకు దేవుడి దయ వల్ల ఓకే. ఓ రోజుకు రోజుకి పెద్ద పెద్ద గిరాకీలు అయితే ఏం లేవు, కానీ ఒక బ్లౌజ్ వేసుకున్నా, రెండు బ్లౌజ్ వేసుకున్నా దీని ఏమంటారు, దీని అప్పు పోయి ఒక 10 రూపాయలు అయితే మాకు సంపాదించి పెడుతుంది. ఇప్పుడు అన్సీజన్ అయినా కానీ ఇగోండి సింపుల్గా నా కస్టమర్లకి నేను వేసిన బ్లౌజులు ఇది ఒక వర్క్ వేసాను. ఇదిగోండి ఇది ఒక వర్క్ వేసాను. ఒకటి ఫ్రెండ్స్, ఇలాంటి చిన్న మిషన్ ఎంబ్రాయిడరీ మిషను కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి నేను ఒకటే చెప్తా అండి, సింపుల్ సింపుల్ వర్కులు ఎన్నైనా వేసుకోండి, ఆల్ ఓవర్ వర్కులు మాత్రం వేయటానికి ట్రై చేయొద్దండి. మిషను విపరీతమైన రిపేర్లు వస్తాయి. నేను అట్లా తెలిసి తెలియక వేసి ఆ వచ్చిన డబ్బులు రిపేర్లకే పెట్టేశానండి. అట్లా ఇబ్బంది పడ్డాను. కానీ వీలైనంత మటుకు ఒక 500 600 ఈ మధ్యలో సింపుల్ సింపుల్ వర్కులు, ఇప్పుడు ఈ 500-500 వర్కులేనండి. ఇలా ఈ టైప్లో ఒప్పుకొని సింపుల్గా వేసుకోండి, ఇవి స్టిచ్చింగ్ చేసుకోండి, ఇలా సేవ్ చేసుకోండి. కానీ ఇంత ముద్ద వర్కులు, ఆల్ ఓవర్ వర్కులు ఈ మిషన్ కెపాసిటీ చాలదు. అవి అయితే పెద్ద మిషన్లు అయితే ఓకే. పెద్ద మిషన్లో కూడా ఊరికొరకు దారం అనేది తెగుతూ ఉంటుందండి. కానీ అది పెద్ద మిషన్ కాబట్టి ఇప్పుడు ఆ స్టిచ్చింగ్ మిషన్లో కూడా పెద్ద మిషన్ చూడండి, చిన్న మిషన్ చూడండి. చిన్న మిషన్ ఫాస్ట్ కుడితే ఊరికొరకు దారం తెగిద్ది. అదే పెద్ద మిషన్ 40 మీద స్పీడ్ పెట్టుకుంటున్నా కూడా దారం అనేది తెగదు. ఇవి కూడా అంతే. కానీ ఇంట్లో వర్క్ వేసుకునే వాళ్ళకి ఈ సైజు మిషన్ చాలండి. పెద్ద పెద్ద రూమ్ అంత ఉండే మిషన్లు ఏం అవసరం లేదు. ఇంతది కొనుక్కున్నా కూడా తెలివితోటి ఆలోచనతోటి పెద్ద పెద్ద 1500 2000 ఆల్ ఓవర్ వర్కుల కంటే కూడా 500 రెండు వేసుకోండి రోజుకి, సింపుల్గా అయిపోతుంది. అంటే ఈ మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి వీటి వల్ల వేసే వర్కుల గురించి కూడా చెప్తున్నాను ముందు అవగాహన కోసం. ఈ రెండు బ్లౌజులు అయితే అయిపోయింది. ఇదిగోండి ఇంకోటి వర్క్ పెట్టా, ఇది కూడా వర్క్ అయిపోయినా స్టిచ్చింగ్ చేస్తాను. ఆ వర్క్ మిషన్ అయితే ఇదండి. ఒక 500 వర్క్ వేసుకున్నా కుట్టుకున్నందుకు ఒక 300 రోజు బ్లౌజులు వస్తే అదృష్టం, బ్లౌజులు రాకపోతే ఎవరు మేము చేయలేము. గిరాకీ వస్తే ఓకే, ఈ మిషన్ చాలా బాగా వర్క్ అయ్యిద్ది. ఈ మిషన్ కొని గిరాకీలు రాక సగం సగం రేట్లకు కూడా అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. కాకపోతే నేను చేసేది టైలరింగ్ కాబట్టి ఈ రోజు కాకపోయినా రేపైనా ఎవరో ఒకరు ఏదో ఒక బ్లౌజ్ ఇస్తారులే, వేసుకోవచ్చులే అన్న ఉద్దేశంతో నేనైతే ఇది కూడా రన్ చేసుకుంటున్నానండి. ఈ మిషన్ కొనాలంటే ఆలోచించి కొనండి. ఆ కొంటే వర్కులు వేసేస్తే డబ్బులు వస్తాయిలే అని చెప్పి ఆలోచించొద్దు. ముందు మీరున్న ఏరియా గిరాకు వస్తుందా రాదా, మీరు టైలరింగ్ చేస్తున్నారా లేదా, ఎవరన్నా పరిచయస్తులు ఉన్నారా లేరా, మనకి వర్కౌట్ అయ్యిద్దా లేదా అనేది ఆలోచించుకోండి, కొనుక్కోండి. ఎందుకంటే 1,50,000 1,60,000 పెట్టి మిషన్ కొంటాము, అది గిరాకీలు రాకపోతే అది అమ్మడానికి సెకండ్ హ్యాండ్కి పెడితే 60,000 70,000 కంటే కూడా ఎక్కువ అడగరండి, సగానికి సగం లాస్ అయిపోతాము. అందుకని మనకి గిరాకీ వచ్చిద్ది అనుకుంటే ఈ మిషన్ అనేది తీసుకొని వర్కులు అనేవి చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు వర్కులు రాకపోయినాయి అనుకోండి, ఇది ఆడ వదిలేసి జాకెట్లు కుట్టుకుంటా. ఏమైనా వర్కులు వచ్చినాయి అనుకోండి, ఇటు వర్క్ వేసుకుంటూ అటు జాకెట్లు కుట్టుకుంటాను. ఇట్లా అయితే రన్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా మొత్తానికి నా కంప్యూటర్ వర్క్ మిషన్ అయితే ఇదండి. ఇప్పుడు టోటల్గా నా దగ్గర ఉన్న మిషన్ రేట్లు అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఈ చిన్న మిషను స్టార్టింగ్లో 3,000కు కొన్న మిషను, తర్వాత 5,500కు కొన్న మిషను, ఇప్పుడైతే ఈ మోటార్తో కలిపి 7,500ది 6,500కి ఇచ్చేసారు. అంటే 1,000 రూపాయలు తక్కువ చేసి 6,500కి ఇచ్చేసారు. దీని రేట్ అయితే మోటార్తో కలిపి కొత్తది కొనాలంటే 7,500 దాకా ఉంటుందండి. మనం సెకండ్స్లో కొన్నాం కాబట్టి ఒక 1,000 రూపాయలు తక్కువగా అయితే వచ్చింది. దీని కాస్ట్ వచ్చి 6,500. ఓకేనా. నెక్స్ట్ ఇది ఓవర్లాక్ మిషన్ నిన్నే కొన్నాను. దీనికి చెక్క అనేది ఆ సైజు రావాల్సింది పెద్ద సైజు పెట్టించుకున్నాను. మోటార్ అనేది ఆ సైజు రావాల్సింది పెద్ద మోటార్ పెట్టించుకున్నాను. స్టాండ్ అయితే ఈక్వల్ సైజు స్టాండ్లు అండి. ఆ కంపెనీ వచ్చేసి పూజా కంపెనీ. సెట్ సెట్ మోటారు అన్ని సెట్ సెట్. ఆ అన్న ఒక రేటు చెప్పాడు. ఇంకా నేనైతే 12,000 రూపాయలకి అయితే మోటార్తో కలిపి తీసుకున్నా. నేను ఎక్కువ పెట్టానా తక్కువ పెట్టానా ఈ మిషన్కి కాస్ట్ అనేది మీరు కామెంట్లో చెప్పండి, ఓకేనా. దీని కాస్ట్ అయితే 12,000 అండి మోటార్తో కలిపి. పోతే ఉషా మిషన్ ఇదిగోని, ఇది మూడో సంవత్సరం అండి. 2 ఇయర్స్ అయిపోయి మూడో సంవత్సరం, 2 సంవత్సరాలు అయిపోయి మూడో సంవత్సరం పడ్డది. దీనికంటే ముందు ప్యాంథర్ కంపెనీ ఒకటి కొన్నానండి. కానీ ఎప్పటికీ ఎర్త్ రావడం ఆ భయం అనేది ఈ మిషన్ కొన్నాక కూడా పోలా కొన్ని రోజులు. ఇంకా అది ఎర్త్ వచ్చి ఆరోగ్యం కూడా ఖరాబ్ అయ్యిందండి, చాలా అంటే చాలా ఖరాబ్ అయ్యింది. ఇంకా మిషన్ అనేది తీసేసి మళ్ళీ ఈ మిషన్ తీసుకున్నాను. ఈ మిషన్ కొన్న కాడి నుంచి ఓకే అండి, నేను కూడా బాగానే ఉన్నాను. కాకపోతే ఈ మధ్య కాలంలో ఆరోగ్య సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. 24,500 కొన్నానండి. కొన్ని చోట్ల 24,000 ఉంది, మరి కొన్ని చోట్ల 25,000 ఉంది. ఇంకా ప్రాంతాలను బట్టి రేట్లు వేరియేషన్ అవుతుందండి. నేను కొన్న ప్రైస్ అయితే మాత్రం 24,500 కొన్నా.
పోతే నా కంప్యూటర్ మిషను 1,60,000కు కొన్నానండి. ఇంటికి వచ్చేవరకు 1,65,000 అయ్యింది. 5,000 ఎందుకు అయినాయి అయ్యా అని మా ఆయన అడిగితే అదంతే అట్నే అవుతాయి అన్నాడు. కానీ 1,65,000 రూపాయలు పెట్టి ఈ వర్క్ మిషన్ అయితే కొన్నానండి. ఇప్పుడు టోటలీ నా దగ్గర ఉన్న మిషన్లో ప్రైజెస్ ఇది వచ్చి 1,65,000, అది 24,500 అంటే 25,000 వేసేసుకోండి. అది 1,65,000, అది ఒక 25, 1,90,000. ఓవర్లాక్ మిషన్ వచ్చేసి 12,000, 2,02,000. ఇది వచ్చేసి నేను కొన్నాను కానీ మా అంకమ్మ తీసుకుంది కాబట్టి ఇది మన కౌంట్లోకి అయితే రాదు, ఇంకా అమ్మాయి తీసుకెళ్ళిపోద్ది. రేపు మళ్ళీ ఇంకొక మిషన్ టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేశానో లేదో ఆ రోజు నేను ఇంకొక మిషన్ అయితే కొనుగోలు చేస్తాను. అది కూడా మనదే, అంటే మనది కాదండి, మీకు పంపిస్తా. టైలరింగ్ క్లాసెస్ నేర్పించి 2,02,000 రూపాయలు నా మిషన్ల కలెక్షన్ అండి. ఇంకా కొంతమంది నాకు టైలరింగ్ చెప్పడం రాదంటున్నారు, కొంతమంది టైలరింగే రాదంటున్నారు. ఇంకా వాళ్ళ కర్మ వాళ్ళది, ఎవరు మేము చేయలేము. పదే పదే గుర్తు వస్తుందండి, అందుకే చెప్తా ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్, టోటల్గా నా మిషన్ల కలెక్షన్ అయితే ఇది. నేను కొన్ని ఇన్ఫర్మేషన్లు మీకు అందించానని అనుకుంటున్నాను. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆ వీడియోని షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, త్వరలో టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ కాబోతున్నాయి. కొత్త మిషన్ అనేది మీకు పంపిస్తాను. ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మీరు టైలరింగ్ నేర్చుకోవడానికి రెడీగా ఉండండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.